హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం గులాబీలకి కేర్ గురించి తెలుసుకుందాము. అలాగే ఒక మంచి fertilizer కూడా తెలుసుకుందాము. మనకి ఎప్పుడు అయినా సరే ఈ శీతాకాలంలో పూలు బాగా పూస్తాయి, అది అందరికీ తెలుసు. కాకపోతే ఈ టైంలో కొంచెం ఎండ తక్కువగా ఉంటుంది కదా. అంటే సమ్మర్లో ఎండ పది గంటలకు వచ్చే ఎండ ఇప్పుడు మనకి మంచి మిడ్ టైంలో అంటే మిడ్ డేలో కూడా అంత ఎండ అనిపించదు. కాబట్టి వీటికైతే ఆ ఎండ చాలా ఇష్టం ఈ టైంలో. అందుకని వీటిని బాగా మనం ఆ ఎండలో ఉంచేలాగా చూసుకోవాలి. అంద అది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఈ మొక్కలకి సరిపోయే ఎండ అన్నమాట అది. అందుకోసమని వీటికి చక్కగా మంచి ఎండలో ఉంచి ఈ శీతాకాలంలో ఉంచినట్టయితే ఈ చక్కగా గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. మనము వీటికి ఎటువంటి కేర్ తీసుకోవాలి, మనం ఇంట్లోనే తయారు చేసిన మంచి fertilizer వీటికి ఎలా ఇవ్వాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మనం రెగ్యులర్గా ప్రూన్ చేసుకోవాలనే విషయం నేను ఎక్కువ వీడియోలలో చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మనం ప్రూనింగ్ అనేది ఈ మొక్కలకి ఇంపార్టెంట్. మనకి ఫ్లవర్ అనేది పూచి ఎండిపోయిన తర్వాత కంపల్సరీ అక్కడ ఆ స్టెమ్ కొంచెం ఇక్కడ వరకు అయినా కానీ తీసివేయాలి. ఇదంతా లేతగా ఉంటుంది కదా, ఇక్కడ వరకు తీసివేయాలి. తీసివేస్తేనే తర్వాత వచ్చే చిగుళ్ళే బలంగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఈ చెట్టు నేను చాలా ప్రూన్ చేసేసాను. ప్రూన్ చేసిన తర్వాత ఇవి కొత్త కొమ్మలు వచ్చినాయి. అలాగే డెడ్ హెడింగ్ కూడా వస్తుంది. అలాగా వీటిని ఇలాగ ఎప్పటికప్పుడు చూసి తీసేస్తూ ఉండాలి. అందుకే ప్రూనింగ్ అనేది కంపల్సరీ అన్నమాట. ఇగో కింద నుంచి చిన్నగా గ్రోత్ వస్తుంది, కానీ పైన డెడ్ హెడింగ్ ఉంది చూసారా, చిన్న గ్రోత్ వస్తుంది. మనం అందుకని దీన్ని తీసేసుకోవాలి. చూసారుగా, ఇది కూడా ఇక్కడ వరకు పోయింది. అలాగా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది తప్పనిసరి అన్నమాట మన మొక్కలకి. అప్పుడే చూడండి కొమ్మలు బాగా వచ్చినాయి. ఫ్లవర్స్ చూడండి చిట్టి చిట్టిగా ఉన్నా కానీ ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగా ఇవి గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట. అలాగా పోయిన వాటిని ఎప్పటికప్పుడు చూసి తీసేస్తూ ఉండాలి. అప్పుడే చెట్టు ఎదుగుదల బాగుంటుంది. మనం ఇచ్చిన fertilizer కూడా చక్కగా అందిద్ది వీటికి. ఇలా అలాగా ప్రూనింగ్ అనేది తప్పనిసరి అన్నమాట. ఈ చెట్టు చూడండి, ఇది క్రీపర్ రోజు. ఇగో క్రీపర్ వస్తుంది. ఇలా క్రీపర్ రోజు ఫ్లవర్స్ చూడండి, గడ్డి గులాబీ లాగా ఉన్నాయి చిన్న చిన్నగా. కానీ ఈ గుత్తులు గుత్తులుగా పోస్తే మాత్రం చాలా బాగుంటాయి. దీని పాట్ సైజ్ చూడండి. ఇది నేను అక్కడ నర్సరీలో తీసుకున్నా, ఇక్కడ హైదరాబాద్ నర్సరీలో తీసుకొచ్చా. ఇది ఈ కుండీలో ఇలానే ఉంచేసా. అప్పటి నుంచి కూడా ఇలాగా పూలు పూస్తూనే ఉన్నాయి, నేను ప్రూన్ చేస్తూనే ఉన్నా, వస్తూనే ఉన్నాయి. దీనికి మనం మంచి ఎరువులు గనక ఇస్తూ ఉన్నట్టయితే మనం చిన్న పార్ట్స్లో కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఇది చూడండి ఎల్లో కలర్, దీని సైజ్ చూడండి, ఇది టెన్ ఇంచెస్ ఉంటుంది అంతే. దీని ఫ్లవర్ చూడండి, ఇక్కడ మొగ్గలు గ్రోత్ చూడండి ఎంత బాగున్నాయో. తప్పనిసరిగా మనం ఇంత చిన్న కుండీలోనైనా కానీ మంచి ఇట్లాగా గుబురుగా చెట్టుని పెంచాలంటే ప్రూనింగ్ అనేది మాత్రం తప్పనిసరి. అప్పుడే కొత్త కొత్త కొమ్మలు వస్తాయి, అది మాత్రం గుర్తు పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మనం కుండీలలో పెట్టి రూట్ బాండ్ అయిపోతుంది, మొక్క రూట్ బాండ్ అయిపోతుంది. రూట్ బాండ్ అయిపోయినప్పుడు మనం ఎన్ని ఎరువులు ఇచ్చినా కూడా అది గ్రహించటం కష్టమవుతుంది. అంటే కొన్ని ఒక సంవత్సరం అలా అయిపోయింది అనుకోండి, ఇలా చిన్న కుండీలలో పెంచాము, ఇలానే ఉంచేసేసి దానికి మనం ఎరువులు ఇస్తూ ఇస్తూనే ఉన్నాం, కానీ అది చెట్టు పెరగట్లేదు, ఎండిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం మొక్కని తీసి రూట్ బాండ్ అయిందా లేదా అని చూసుకోవాలి. ఫస్ట్ ఇలా తవ్వినట్టయితే దాంట్లో ఏర్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుస్తుంది. అప్పుడు దాన్ని బట్టి మనము రీపాటింగ్ చేసుకోవాలి. రీపాటింగ్ చేసుకున్నప్పుడు కూడా మనం ఏర్లు కూడా ప్రూన్ చేసుకోవాలి. కింద ఏర్లన్నీ తీసివేసేసి కొంచెమే మొదలు ఏరు కొద్దిగా ఉంచుకోవాలి. పైన కొమ్మలు కూడా ఇట్లా మందంగా ఉన్న కొమ్మల్ని కూడా కట్ చేసేసేయాలి పైన. ఎందుకంటే కింద ఏరు తక్కువగా ఉంది, పైన చెట్టు బుషీగా ఉంది అనుకోండి, అప్పుడు కూడా చెట్టు గ్రోత్ అనేది ఉండదు, చెట్టు చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని రూట్ బాండ్ అయినప్పుడు ఖచ్చితంగా వేర్లు ప్రూన్ చేయాలి, మొక్క కూడా ప్రూన్ చేసుకోవాలి. ఇది చూడండి స్టెమ్, పెద్ద స్టెమ్, దీన్ని ఇక్కడ పైన ప్రూన్ చేసేసాను. ఎన్ని కొమ్మలు వచ్చినాయో చూడండి దీనికి. ఇలాగా ఇలాగా ఎక్కువ కొమ్మలు వస్తాయి. ఎక్కువ కొమ్మలు రావటం వలన ఎక్కువ మొగ్గలు వస్తాయి, ఎక్కువ పూలు పోస్తాయి. అట్లా అన్నమాట. మనం ఇలా ముదురు కొమ్మలను కూడా కట్ చేసుకొని అప్పుడు దానికి మనము మంచి ఎరువులు ఇవ్వాలి. దానికి ఖచ్చితంగా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అనేవి బాగా అందేటట్టుగా మంచి ఎరువులు ఇచ్చినట్టయితే మనం రీపాటింగ్ చేసి పెట్టినా సరే చక్కగా ఫిఫ్టీన్ డేస్లోనే అది మంచి గ్రోత్ అనేది కనపడిద్ది మనకి. ఆ చెట్టు చక్కగా మళ్ళీ పెరిగి ఇలాగా మంచి ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఈ మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న మొగ్గలే.
చిన్న చిన్న మొగ్గలే, గుబురు గుబురుగా ఇలాగా. ఇగో ఈ ఫ్లవర్ ఇవి భలేగా వస్తాయి. ఇవన్నీ కూడా వస్తే చాలా బాగుంటుంది. ఇది క్రీపర్ రోజ్ అన్నమాట. దీన్ని పెద్ద కుండీలోకి షిఫ్ట్ చేయాలి. ఇలా ఇంత సైజు కుండీలోకి షిఫ్ట్ చేస్తే చక్కగా క్రీపర్స్ బాగా వస్తాయి అన్నమాట. ప్రూనింగ్ అనేది ఇంపార్టెంట్ అని చెప్పుకున్నాం కదా. ఇది పోయినసారి పూసింది మనం చెప్పుకున్నాము. దీనికి ఎరువులు కూడా ఇచ్చాను. అది ఇంతకుముందు వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. చూడండి, మనం ప్రూన్ చేసిన తర్వాత చక్కగా దీని గ్రోత్ చూడండి ఎంత బాగుందో. ఇలాగా కొత్త కొత్త కొమ్మలు వచ్చినాయి. ఇగో ఇక్కడ రెండు రెండు, ఇక్కడ చూడండి మూడు కొమ్మలు వచ్చినాయి. ఇగో ఇక్కడ వస్తుంది. ఇదిగో ఇక్కడైతే ఫ్లవరే వస్తుంది, మొగ్గ వచ్చేసింది. ఇలాగా ఇట్లాగా మనం ఎప్పటికప్పుడు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా అది అయిపోగానే మాత్రం దాన్ని ప్రూన్ చేసుకుంటా ఉంటే మనం ఎంత చిన్న మొక్క అయినా కానీ చక్కగా పెంచుకోవచ్చు. ఇంకా మనం దీనికి ఇచ్చే ఫుడ్ ఫుడ్ అనేది చక్కగా మనం దీనికి దానికి సరిపోయే పోషకాలు ఉండేటట్టుగా ఇవ్వాలి. ఇప్పుడు మనము ఒక హోమ్ మేడ్ fertilizer అయితే వీటికి తయారు చేసిద్దాము. దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. కాఫీ పొడి కాఫీ పొడి ఒక హాఫ్ స్పూన్ చాలు కాఫీ పొడి. ఇప్పుడు ఈ చెట్టుకి వేస్తా, ఎందుకంటే దీన్ని ప్రూన్ చేసాం కదా, దీనికి ఇప్పుడు మనం మంచి నైట్రోజన్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు మనం మావేరు కౌ మెన్యూర్ అనేది ఎప్పుడు ఇస్తూనే ఉంటాం, ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో ఒకసారి ఇస్తూనే ఉంటాము. అలాగ ఇచ్చిన తర్వాత ఇలాగా ఒక హాఫ్ స్పూను కాఫీ పొడి ఇలాగ ఇవ్వాలి. ఒక హాఫ్ స్పూన్ చాలు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఒక హాఫ్ స్పూన్ ఇలాగా ఇచ్చి దీంట్లో ఇవ్వాలి. దీంట్లో నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్, పొటాష్ ఉంటుంది. అది ఫ్లవరింగ్ రావటానికి మొక్కని పుష్ చేస్తుంది అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇది అంటే మోటివేట్ చేస్తూ ఉంటుంది మొక్కని. ఇది ఫ్లవరింగ్ రావాలి, దీనికి మొగ్గలు రావాలి, ఫ్లవరింగ్ రావాలి, మంచి కలర్లో రావాలి అని అది పువ్వులు పూయకుండా ఉన్నా సరే దాన్ని మోటివేట్ చేస్తుంది అన్నమాట. ఇది మనం ఈ కాఫీ పొడిని ఇచ్చినప్పుడు ఇది రెండు రకాలుగా ఉపయోగపడిద్ది. ఒకటి, దీనికి నైట్రోజన్ అందేలాగా చూస్తుంది, అంటే సాయిల్కి నైట్రోజన్ అందిద్ది, దానివలన వేరు వ్యవస్థ బాగా పెరిగిద్ది, మొక్క కూడా బుషీగా పెరిగిద్ది. రెండవది, ఈ సాయిల్ని ఎసిడిక్గా మార్చిద్ది అనమాట. ఈ రోజు ప్లా ఈ రోజు ప్లాంట్స్కి ఎక్కువగా ఎసిడిక్ సాయిలే ఇష్టం. అందుకని మనము ఈ కాఫీ పొడిని కనుక ఇలా పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చినట్టయితే చక్కగా ఇది సాయిల్ అనేది ఎసిడిక్గా మారటం వలన ఫ్లవరింగ్ బాగా వస్తుంది. మనకి ఇలాగా కొమ్మలన్నీ బాగా పెరిగి బుషీగా పెరిగి బాగా ఫ్లవరింగ్ అని వస్తుంది. ఈ విధంగా రెండు రకాలుగా పనిచేస్తుంది అన్నమాట ఈ కాఫీ పొడి మనం ఇవ్వటం వల్ల. అలాగే ఇంకొకటి, ఇప్పుడు దీంట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఉందని చెప్పి తెలుసుకున్నాం కదా. ఇంకొకటి ఇది బనానా పీల్ fertilizer అన్నమాట. చూడండి, ఎండిపోయిన అరటి తొక్కలు మనము తినేసేసి తొక్కల్ని మనం కంపోస్ట్లో వేస్తాం. మనం కంపోస్ట్లో వేసి అది మళ్ళీ మొక్కలకు రావాలంటే త్రీ మంత్స్ టైం పడుతుంది. అదే మనం ఈ పీల్స్ని ఇలాగ ఎండబెట్టేసేసి పౌడర్ చేసి గులాబీ చెట్టుకి ఇచ్చామంటే ఇది వెంటనే పనిచేస్తుంది అనమాట. దీంట్లో చూడండి, ఇప్పుడు దీనికి ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు ఇస్తున్నా. ఇదిగోండి, దీంట్లో పొటాషు ఫాస్ఫరస్ అనేది దీంట్లో మనకి బాగా ఎక్కువగా ఉంటుంది అరటి తొక్కల్లో. ఇప్పుడు మనం fertilizer, లిక్విడ్ fertilizer ఇస్తాము. ఎలాగా అరటి తొక్కల్ని, పచ్చి తొక్కల్ని నీళ్ళల్లో నానబెడతాం. ఒక డే మొత్తం నానబెట్టేసి ఆ వాటర్ ఇస్తాం. దానివల్ల దీనికి కూడా పొటాష్ అనేది ఎక్కువగా అందిద్ది. అలా ఇచ్చిన తర్వాత నా వాటిని కూడా మళ్ళీ ఎండబెట్టేసి పౌడర్ చేసి మనం ఇలా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఈ కాలంలో ఇవ్వకూడదు, ఎందుకంటే ఎక్కువ ఎండ ఉండదు కాబట్టి మనం చెట్ల మొదట్లలో ఇచ్చినట్టయితే ఈ చెట్టుకి ఫంగస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకని మనం డ్రై చేసి ఇలా పౌడర్ చేసి ఇచ్చినట్టయితే మనం దీనికి వాటర్ ఇచ్చామనుకోండి, తర్వాత అది స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ బనానా పీల్ fertilizer అనేది స్లోగా రిలీజ్ అవుతూ దీనికి పొటాషు ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా అందేలాగా చూసుకుంటుంది. మనం ఎలాగో ఇంకా మన కౌ మెన్యూర్ కానీ కిచెన్ వేస్ట్ కానీ అలాగే ఏదో ఒక కంపోస్ట్ ఇస్తూ ఉంటాం కదా, దాంతో పాటు ఇవి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి ఇచ్చినట్టయితే చెట్టు చక్కగా బుషీగా పెరుగుతూ ఉంటుంది, మంచి మంచి పువ్వులు ఇస్తుంది. చూడండి రోజ్ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇంకొక రోజు చూపిస్తాను. చూడండి అసలు అసలు ఎంత బాగా పూసిందో ఫ్లవరు. ఇది కొంచెం బాగా, ఇది పువ్వు ఫ్లవర్ సైజే పెద్దదనమాట, గుబురుగా పూసే పువ్వు. కొన్ని ఫ్లవర్స్ ఉంటాయి, చుట్టూ ఎక్కువ రెక్కలు వస్తాయి కానీ మధ్యలో మాత్రం ముద్ద ఉండదు. ఇది చూడండి, దీంట్లో ఇంకా మొగ్గ ఎంత మొగ్గ ఉందో, ఎంత పెద్ద ఫ్లవర్ పూసిందో. ఇలాగా మనం మనం ఇంట్లో తయారు చేసుకున్న వాటితోటే మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చి మంచి కంపోస్ట్లు ఇచ్చి మన మొక్కల్ని బాగా పెంచుకోవచ్చు. మనం బయట నుంచి కొనుక్కొని ఇవ్వాల్సిన అవసరం లేదు ఎటువంటి ఫర్టిలైజర్లు. రెగ్యులర్గా మనం బయట పడేసే వాటిని ఈ మొక్కలకి ఇచ్చినట్టయితే ఈ గ్రోత్ బాగుంటుంది. చూసారు, నేను ఎప్పుడూ ఇలాంటి ఫర్టిలైజర్లు ప్రతి ఒక్కటి ఏది పాడేయకుండా నా మొక్కలకి ఇది ఏ విధంగా ఉపయోగపడిద్ది చెట్లకని ఆలోచించుకొని వీటికి ఇస్తూ ఉంటాను. ఇంకా ఫంగస్, మొక్కలకి ఏదైనా ఫంగస్ వచ్చినా ఏదైనా పురుగులు వచ్చి ఆకుల్ని తినేస్తున్నా కూడా మనం వీటికి ఏం ఫర్టిలైజర్ ఇవ్వాలి? ముఖ్యంగా పట్టిక, పట్టిక అంటే ఆలం అంటారు, తినే పట్టిక కాదు, స్వీట్ది కాదు, పట్టిక అది వేరే ఉంటుంది, ఆలం అంటారు. దాన్ని మనము స్ప్రే చేసినట్టయితే వీటికి ఇది మొక్కల్ని ఎసిడిక్గా చేస్తుంది. మన ఆకుల్ని వాటికి ఇష్టం అన్నమాట, ఎసిడిక్గా ఉండటం ఇష్టం. అందుకనేసి అని అది మనం పట్టిక పౌడర్ని చేసి ఒక హాఫ్ స్పూన్ లీటర్ నీళ్ళలో కలిపి వీటికి స్ప్రే చేసినట్టయితే ఇవి బాగా గ్రహించి మొగ్గలు ఎక్కువ రావటానికి, కొత్త చిగుళ్ళు రావటానికి ఉపయోగపడిద్ది. అలాగే ఏమన్నా ఫంగస్ ఉన్నా కూడా పోతుంది. ఈ పురుగులకి వాటికి ఆ వాసన స్మెల్ నచ్చదు, అందుకని అవి వాటి మీద వాలవు. ఇంకా దానివల్ల ఈ ఆకులు తినేయటం ఇలాంటివి జరగదు, బాగా పెరుగుతాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము మన ఇంట్లో తయారు చేసుకునే వాటితోటే మన మొక్కలకి ఇచ్చినట్టయితే గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. అన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ప్రూన్ చేసుకోవటం, మనకి దీనికి మంచి fertilizer ఇవ్వటం, అలాగే ఒక మంచి ఫంగిసైడ్ వీటికి స్ప్రే చేయటం, ఈ మూడు కనుక కరెక్ట్గా ఉన్నట్టయితే మన గులాబీ మొక్కల్ని చాలా బాగా పెంచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మీకు మంచి టిప్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.